Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నిరుద్యోగులకు ఉపాధి కల్పనే లక్ష్యం. మీడియా సమావేశంలో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఈ నెల 18న మెగా జాబ్ మేళా పాల్గొనున్న మొత్తం 32 కంపెనీలు. గొట్టిపాటి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిరుద్యోగులకు ఉపాధి కల్పనే ధ్యేయం. ఇది నిరంతరం ప్రక్రియ, కొనసాగుతూనే ఉంటుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా. దర్శి నియోజకవర్గం ఉద్యోగ యువతకు ఉపాధి కల్పన లక్ష్యం. ఇప్పటికే 800కు పైగా నిరుద్యోగులు రిజిస్ట్రేషన్. మరో 2 రోజుల్లో పెరగనున్న రిజిస్ట్రేషన్లు. జాబ్ మేళా పోస్టర్ ఆవిష్కరణ. నిరుద్యోగుల ఉపాధి దారిచూపే కీలక వేదికగా ఎంప్లాయ్మెంట్ సెల్ ప్రారంభించామని, వలస నివారించి అర్హులైన ప్రతి ఒక్కరికి ఉపాధి చూపే లక్ష్యంగా పనిచేస్తామని దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. చదువు మధ్యలో ఆపి వారు డిగ్రీ తర్వాత ఉపాధి కోసం అన్వేషించే వారికి ఉద్యోగం కోసం తమ వంతు కృషి చేస్తామని ఆమె ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ పిచ్చయ్య, తాళ్ళూరు ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, ముండ్లమూరు మండలం పార్టీ అధ్యక్షుడు కురపాటి శ్రీనివాసరావు, తాళ్ళూరు మండలం పార్టీ అధ్యక్షుడు ఓబుల్ రెడ్డి, కురిచేడు మండలం పార్టీ అధ్యక్షుడు నెమలయ్య, దొనకొండ మండలం పార్టీ అధ్యక్షుడు శ్రీకోటేశ్వరరావు, టౌన్ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశం ఏంటంటే, దర్శి నియోజకవర్గంలో చాలామంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారికి ఎలక్షన్ ప్రచారంలో మా హామీల్లో భాగంగా ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకున్నాము. మేము హెచ్ఆర్కో అనే సంస్థతో జతకట్టి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము రేపు 18వ తారీఖున పీటీఎస్ కన్వెన్షన్లో. ప్రచారంలో నేను మన దర్శి ప్రజల కోసం ఇక్కడ ఒక పారిశ్రామిక వాడ వస్తుంది, మంచి ఉపాధి అవకాశాలు వస్తాయి, వలసలు తగ్గుతాయని చెప్పడం జరిగింది. అది కొంత సమయం పడుతుంది కాబట్టి ఈలోగా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ జాబ్ మేళాలో సుమారు 25-30 కంపెనీస్ పాల్గొంటారు. ఈ జాబ్ మేళాకి 10th, inter, ITI, degree, pharmacy, BTech, PG చదివిన వారందరూ అర్హులు. ఈ జాబ్ మేళాలో వారి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, విద్యా అర్హతని బట్టి 1,65,000 నుండి 5,75,000 వరకు సంవత్సరానికి జీతాలు వచ్చే జాబ్స్ వారికి లభిస్తాయి. వివిధ ప్రాంతాల నుండి వివిధ కంపెనీస్ వస్తున్నారు. ఇందులో పాల్గొనే యువత 8 కాపీస్ రెజ్యూమ్స్, 8 కాపీలు resume, Aadhaar card xerox, PAN card copy, passport size photos, వారి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకుని రావాలి. మేము దీనికి సంబంధించి ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికీ 880 మంది ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకా కూడా ఇవాళ రేపు టైం ఉంది, మిగతా వారు ఎన్రోల్ చేసుకోండి. ఈ మంచి అవకాశాన్ని అందరూ యువత సద్వినియోగం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను.
నాకు ప్రచారంలో చాలా మంది తల్లిదండ్రులు బాధపడ్డారు. మా పాప ఇట్లా బీటెక్ చదువుకుంది, బాబు ఇలా ఎంబీఏ చేశాడు, ఖాళీగా ఉన్నాడు, ఏదైనా చూడండి అమ్మా అని. వారికి ఇచ్చిన మాట ప్రకారం మేము మా వంతుగా సహాయం చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము. మనం చూస్తున్నాం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లోనే సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో తీసుకెళ్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు. వారి బాటలోనే మనం కూడా చేయగలిగినంత చేయాలని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. యువత అందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. The employment cell సంబంధించిన పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము. మా టీం, హెచ్ఆర్కో టీం కలిసి ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ సెల్ ఏంటంటే గడప గడపకి నియోజకవర్గంలో ఉన్న వారి దగ్గరకు వెళ్తూ వారి వివరాలు, ఎంతమంది అయితే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీని కలిసి వారి వివరాలు, డేటా ఆల్రెడీ సేకరిస్తున్నారు 15 డేస్గా. ఇది ఒక నిరంతర ప్రాసెస్, ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. దీనిలో భాగంగా మేము 4 నెలలకి లేదా 6 నెలలకి జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఇందులో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. సపోజ్ ఎవరన్నా క్యాండిడేట్ ఇంటర్వ్యూకి ఫిట్ అవ్వలేదు, సరిపోలేదు, సెలెక్ట్ అవ్వలేదు అంటే వాళ్ళు 3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని జాబ్లోకి తీసుకుంటారు. అంతేకాకుండా ఎంఎస్ఎంఈ ట్రైనింగ్ కూడా ఉంది. దాని ద్వారా చదువుకోని వారికి సర్టిఫికేట్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఫిట్ అయ్యి వాళ్ళకి కూడా ఏదన్నా చిన్నపాటి లోన్లు అవకాశాలు కల్పిస్తాము.